మండలంలోని చాటగుట్ల గ్రామంలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పర్యటించారు. మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికై తొలిసారిగా గ్రామానికి విచ్చేసిన సోమిరెడ్డికి అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం మంచి ప్రభుత్వం మరియు పొలం పిలుస్తుంది కార్యక్రమంలోని పాల్గొన్నారు. అనంతరం సోమిరెడ్డి ఇంటికి వెళ్లి 100 రోజుల పాలనలోని అమలు చేసినటువంటి కార్యక్రమాల గురించి గ్రామస్తులకు వివరించారు. పోషకాహార మాసోత్సవాల్లో భాగంగా గర్భిణీ మహిళలకు పౌష్టికాహారం పంపిణీ చేశారు. అనంతరం గ్రామంలోని నెలకొన్న పలు సమస్యలపై గ్రామస్తులను అడిగి తెలుసుకున్నారు. అక్కడికక్కడే అధికారులకు పరిష్కారం కొరకు సూచనలు, సలహాలు అందజేశారు. ఈ కార్యక్రమంలోని మండల అధ్యక్షులు మస్తాన్ బాబు, మండల టీడీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
100 రోజుల్లో మా ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. 100 రోజులు పూర్తయింది. 100 రోజులు పూర్తయిన తర్వాత విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు, కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి అవినీతి చరిత్ర, మీ దోపిడీ చరిత్ర ఉండేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నారు. జనం ముఖం మీద ఊస్తారు, మీ ముఖాన ఊస్తారు. మీ చరిత్ర ఏంది, మీ బతుకులేంది, అన్నీ బయట పెడతాం, వదిలిపెట్టే ప్రసక్తే లే. ఈరోజు మళ్ళీ O&M operation and maintenance చేయాలా, వెయిట్ చేస్తున్నాం శాంక్షన్ కోసం. 10 లక్షల కోట్లు అప్పు చేసి లక్షల కోట్లు పెండింగ్ పేమెంట్స్ పెట్టి జగనన్న పబ్జీ ఆడుకుంటున్నాడు. కష్టాల్లో ఈ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేస్తుంది. ఆయన జగన్మోహన్ రెడ్డి రివర్స్ బటన్ నొక్కి వేల కోట్లు రివర్స్ తీసుకుంటే పంచాయతీలకి ఇప్పుడు 1400 చిల్లర కోట్లు అనుకుంటా. పవన్ కళ్యాణ్ గారు బటన్ నొక్కి రిలీజ్ చేశాడు. అది మీకు మాకు తేడా. స్థానిక సంస్థల డబ్బులు కూడా రివర్స్ తీసుకున్నాడు ఆయన. అంటే ప్రజా ప్రభుత్వం పరిపాలన మొదలైంది. ప్రజా పరిపాలన, ప్రజల ప్రభుత్వం. నిన్నటిదాకా క్యాష్ Cash, cash, cash. Collection సాయంత్రానికి కలెక్షన్. మాకు సాయంత్రానికి ఏం చేసాం, ఎంతమంది సమస్యలు పరిష్కారం చేసాం, ఎవరికి అటెండ్ చేయాలా, ఇది మేము ఆలోచించేది. ఇప్పుడే ఆమె వెటర్నరీ డాక్టర్ వచ్చింది. అయ్యా మాకు ఉండే ఆఫీస్ చాలటం లేదు, పాలిటెక్నిక్లో ఒక రూమ్ ఖాళీ ఉంది, అది ఇప్పించమన్నారు. ఇప్పిస్తుండా. టోటల్ పిహెచ్సిలకి, సిహెచ్సిలకి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకి 2,50,00,000 సిఎస్ఆర్ ఫండ్లో సర్వేపల్లి నియోజకవర్గానికి ఇప్పిస్తుండా. అక్కడ కాకటూరులో నగరవనం మెగా పార్కు నుడా నుంచి కోటి ఇప్పిస్తుండా, సిఎస్ఆర్ నుంచి కోటి ఇప్పిస్తుండా. ఫారెస్ట్ 2 కోట్లు పెడుతుంది, మరో 2 కోట్లు ఇప్పిస్తుండా. మళ్ళీ టూరిజం నుంచి మెగా టూరిజం పార్కు శాంక్షన్ చేస్తుండా, మెగా టూరిజం పార్క్.